ఇవి మీ అందరికీ ఇమ్మని చెప్పి ఇచ్చారనమాట. చెరీ టమాటోస్, అలాగే సిరియాక్ అంటారు కదా అది. ఇగోండి సమ్మర్ సీడ్స్కి మనం ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఇవి మీకు ఎందుకు షేర్ చేస్తానంటే జర్మినేషన్ రేట్ చాలా బాగుందని అందరూ చెప్పారనమాట. చెప్పాలంటే మీరు అందరూ అదృష్టవంతులండి, మంచి బంపర్ ఆఫర్ అయితే కొట్టేశారు. హాయ్ అండి, చూస్తున్నారా? నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి అంతా ఈ బాక్స్ కోసమేనండి. ఏంటనుకున్నారా? బాక్స్ అనేది మనకి అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి అయితే వచ్చింది. అన్నమయ్య డిస్ట్రిక్ట్ అంటే అందరికీ తెలిసిందే కదండి. నేనేంటంటే organic seeds గార్డెన్ నుంచి అయితే seeds ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ కూడా ఖాళీగా ఉన్నాయి. నా దగ్గర ఉన్న seeds అయితే చాలా పెట్టు, మీకు కొన్ని పంపిస్తాను, కొన్ని నేను వేసుకుంటాను. ఇంకా మిగతా రేర్ వెరైటీ seeds, అలాగే మనకి పాదు జాతులు అన్నీ కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఎక్కువ seeds ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. వారెవరో కాదండి, మన సబ్స్క్రైబరే, మన వీడియోస్ అనేవి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. అలాగే వాళ్ళు ఏంటంటే గివ్ అవేలోని రెండు మూడు సార్లు పార్టిసిపేట్ చేసి చక్కగా మన దగ్గర నుంచి seeds గెలుచుకున్నారు. సో వాళ్ళ దగ్గర seeds అయితే చాలా బాగుంటాయి అని చెప్పి ఒక మంచి పేరు అయితే ఉందన్నమాట. అందరినీ కనుక్కుంటే వాళ్ళ పేరే చెప్పారు, అక్కడైతే బాగుంటాయి ప్రియా seeds తెప్పించుకో అని చెప్పి. సో అందుకే నేను seeds ఆర్డర్ పెట్టుకుంటే మనందరికీ కూడా ఒక గిఫ్ట్ అయితే వచ్చిందండి. ఆ గిఫ్ట్ ఏంటనేది మనం చూద్దాం అన్బాక్సింగ్ చేసేసి. సో ఇప్పుడు మనం వేసుకోవాల్సిన seeds అన్నీ కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. అంటే మనకి ఇప్పుడు సీజన్ కదా, మనం ఇప్పుడు సమ్మర్లో ఏమేమి వేసుకోవాలో అన్నీ ఇప్పుడు ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ప్యాకింగ్ కూడా మనకి మంచిగా వేసి పంపించారు. సో ఇదిగోండి ఇవి వచ్చేసి నాకు తెలిసి చుక్కకూర విత్తనాలండి. ఇవి మీ అందరికీ ఇమ్మని చెప్పి ఇచ్చారనమాట. అండ్ ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్న seeds ఇందులోవి. అండ్ ఈ seeds కూడా మీకు కొన్ని ఇమ్మని ఇచ్చారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం గివ్ అవే పెట్టిన తర్వాత ఇదిగోండి నా దగ్గర ఉన్న సీడ్స్తో పాటు ఇవి కూడా పంచండి అని చెప్పి చెరీ టమాటోస్, అలాగే సిరియాక్ అంటారు కదా అది, ఇది లాంగ్ బీరా అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ ఊకబంతి, అండ్ ఇవి వచ్చేసి స్పూన్ టమాటోస్. ఇదిగోండి ఈ seeds కూడా నా విత్తనాలతో పాటు మీకు కలిపి ఇమ్మని చెప్పారనమాట. వీళ్ళ దగ్గర జర్మినేషన్ రేట్ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇగోండి నేను ఎన్ని seeds ఆర్డర్ పెట్టుకున్నానో చూస్తున్నారు కదా. ఇగోండి చక్కగా ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేసేసుకోవచ్చు. రకరకాల పాదు జాతులు, అలాగే మిరపకాయలు, వంకాయలు అన్నీ పెట్టేసుకున్నాను. ఇగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇన్ని seeds అయితే తెప్పించాను కదా, ఇవన్నీ కూడా మనం ఒకసారి డివైడ్ చేసుకుందాం. ఈ చుక్కకూర అంతా మీకేనండి. ఇదిగోండి ప్యాకింగ్ అయ్యేటప్పుడు seeds వేసి పెడతాను. సో ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మీకే ఇచ్చారు కదా. ఇదిగోండి ఇవి పక్కన పెట్టేస్తున్నాను.
సమ్మర్ సీడ్స్కి మనం ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఇవి పది రకాల సొరకాయలు అండి, రకరకాల సొరకాయలు అనమాట. ఎప్పుడైనా చూసారా మీరు? ఇవి స్పెషల్గా తెప్పించానండి, ఎందుకంటే ఇప్పుడు మనకి మడులు వచ్చినాయి కదా, కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటుంది, మనం ఎక్కువ పోషకాలు అవి ఇచ్చుకుంటున్నాం కదా, కౌడంగ్ మెన్యూర్ అని, అలాగే వర్మీ కంపోస్ట్ అని, కిచెన్ వేస్ట్ అని, ఇంకా అన్నీ మొత్తం ఇచ్చుకుంటున్నాం కాబట్టి ఇవి బాగా వస్తాయి కదా మడుల్లోనని చెప్పి అన్ని రకాల సొరలు తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు సమ్మర్లో వేసేసుకోవచ్చు, హ్యాపీగా వేసుకోవచ్చు. ఇగోండి మిగతావి ఇవన్నీ ఆనపలేనండి, రకరకాల ఆనపకాయలు అయితే తెప్పించాను. వారి దగ్గర చూస్తూ ఉంటే మనకి మత్తి పోతుందండి నిజంగా. వాళ్ళు తీసిన హార్వెస్ట్లు అవ్వచ్చు, వాళ్ళు కలెక్ట్ చేసిన Seeds అవ్వచ్చు, అన్నీ కూడా ఎంతో organic గా పండించుకుంటున్నారు. అలాగే దాని నుంచి వచ్చిన Seeds అన్నీ కూడా కలెక్ట్ చేసి మనకి ఇస్తున్నారు. నిజంగా ఒక రూపాయి పోయినా సరే పర్వాలేదు, మంచి సీడ్ అనేది మనకి దొరకాలి కదా. ఒక్క సీడ్ వేసుకున్నా చాలా అనిపిస్తుంది అనమాట వీరి దగ్గర కొనుక్కుంటే Seeds. సో అంత ఎక్సలెంట్గా ఉంటాయి. నాకు ఐశ్వర్య అక్క, అలాగే మన మాధవి గారు, మ్యాట్ గార్డెనర్ వీళ్ళందరూ చెప్పారనమాట వీళ్ళ దగ్గర చాలా బాగుంటున్నాయి. జర్మినేషన్ రేట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. అందుకే నేను వెంటనే ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టేసుకున్నాను. నా దగ్గర ఎర్రబెండ అయితే నాలుగు మొక్కలే ఉన్నాయి, ఇంకెందుకని చెప్పి ఒక ప్యాకెట్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇవి వచ్చేసి పింక్ కాస్మోస్ అండి. ఇవి నాకు భలే ఇష్టం అనమాట, ఇవి వేద్దామని తెప్పించాను. అలాగే ఇవి బీన్స్ అండి, ఈ బీన్స్ కూడా ఇప్పుడు వచ్చేస్తాయి. అలాగే గుమ్మడి పెట్టుకున్న వచ్చేస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో ముద్ద కాస్మోస్ అనమాట, ముద్దగా ఫ్లవర్స్ పూస్తాయి. కాస్మోస్లో కూడా రెండు మూడు రకాలు అనేది పెట్టుకున్నాను. ఇగోండి ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి. కాస్మోస్ అంటే భలే ఇష్టం అండి నాకు, అన్ని కలర్స్ పెంచాలని ఒక ఆశ అన్నమాట. అలాగే వైట్ రౌండ్ బ్రింజాల్ నా దగ్గర అయిపోయినాయి Seeds, అందరికి ఇచ్చాను కానీ రెండు Seeds కూడా నేను అసలు ఉంచుకోలేదు. చెట్టుకైతే కాయలు ఉన్నాయి, ఎప్పుడు నేను harvest చేసేసుకుంటున్నాను. ఎందుకంటే వంకాయలు చూస్తే నా చేతి లాగవు అనమాట, వెంటనే కోసుకొని కర్రీ అయితే చేసుకోవాలని చెప్పి వెంటనే కోసేస్తాను. సో అందుకనే వైట్ బ్రింజాల్ అంటే గుడ్డు వంకాయ అంటాం కదా అదనమాట. అలాగే ట్రీ ఓకరా ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట ఇవి కూడాని. అలాగే కొన్ని ఆకుకూరలు కూడా పెట్టుకున్నానండి. అలాగే వైట్ బెండ పెట్టాను. ఇప్పుడు మనకి సమ్మర్లోని చక్కగా మస్క్ మిలన్ వేసుకోవచ్చు, ఆ వాటర్ మిలన్ వేసుకోవచ్చు, అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ మిలన్ సీజన్ అండి, రకరకాల వాటర్ మిలన్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోవచ్చు. అయితే Seeds అయితే చాలానే తెప్పించుకున్నాను నేను. మీకు ఎందుకు షేర్ చేస్తానంటే జర్మినేషన్ రేట్ చాలా బాగుందని అందరూ చెప్పారనమాట. సో ఎందుకు మనం యూజ్ చేయకూడదు అంటే ఇప్పుడు మనకి సీజన్ కదండి, ఇప్పుడు మన బెడ్స్ అన్నీ మార్చుకున్నాం, ఇప్పుడు మనకి క్లైమేట్ చేంజ్ అయిపోయింది, అలాగే వింటర్ సీజన్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం బెడ్స్ మార్చుకోవడం కానీ, కొత్త మొక్కలు పాత మొక్కలు తీసి కొత్త మొక్కలు వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. ఇలాంటి టైంలోనే మనకి చాలా చాలా అవసరం అనమాట. సో అందరూ వెతుకుతూ ఉంటారు Seeds ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది. సో ఈ వీడియో అనేది మీకు మంచిగా యూజ్ అవుతుంది నేను అనుకుంటున్నాను, అందుకే అన్ని రకాలు తెప్పించేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎంత పెద్ద పని ఉందో తెలిసి ఈ విత్తనాలన్నీ వేసుకోవాలి. And next give away videos ఒకటి చేయాలండి. మన రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి ఏంటంటే గివ్ అవే ఎలా చేస్తాననేది అందరికీ తెలుసు కదా.
సో అలా మీరు కూడా రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతుండండి. నేను ఇచ్చేస్తాను అనమాట. ఈ టూ డేస్లో అప్డేట్ అనేది ఇస్తాను. ఎందుకంటే గివ్ అవే అనేది పెడితే మనం ఖచ్చితంగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ అనేది దాని మీద కూర్చోవాలి, దాని మీద వర్కౌట్ చేయాలి. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరివి కూడా మనం ఒక దగ్గర రాసుకోవాలి. చాలా పెద్ద ప్రాసెస్ అండి గివ్ అవే అంటే, మాటలైతే కాదు. అయితే మన పిల్లలు బాగా అలవాటు పడిపోయారండి. ఎంత బాగా అలవాటు పడ్డారంటే నేను లేకపోయినా సరే వాళ్ళు చేసేసుకుంటారనమాట. అంత బాగా అలవాటు పడ్డారు, చక్కగా హెల్ప్ చేస్తారు పిల్లలైతే. ఆ విషయంలో అయితే నేను ప్రాబ్లం ఫేస్ అవ్వను అస్సలు. అదే ఇంకా చాలా చెప్పుకున్నట్టయితే ఇంకా చాలా విత్తనాల కోసం మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ చెప్పుకునే కంటే మీ కళ్ళతో మీరు చూసారంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. వారి నంబర్ అది నేను స్క్రీన్ మీద వేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లోనే వాళ్ళ క్యాటలాగ్ అనేది ప్లేస్ చేస్తాను. ఒక్కసారి వాళ్ళ క్యాటలాగ్ అనేది చెక్అవుట్ చేయండి. మీకు అందులో ఎవరైనా నచ్చితే మటుకు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే rare seeds దొరికినప్పుడే మనం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి కదా. ఇంకొకటి ఏంటంటే మన గార్డెన్ చూడడానికి మన యూట్యూబర్స్ అండి వచ్చారనమాట. సో వారు రావడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉందండి నిజంగా. అలాగే మన మైండ్ డైవర్షన్ స్వరూప కూడా వచ్చిందండి. వీడియోస్లో చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా చాలా చక్కగా కనిపించాక ఒక మంచి వీడియో తీసుకుందాం అని చెప్పి వచ్చింది. చాలా మంచిగా తీసింది వీడియో కూడా. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను ఒకసారి. తనతో పాటు మన కృష్ణవేణి గారు తేజు కూడా వచ్చిందనమాట.
చూడండి.
ఒకసారి ఆ క్లిప్స్ కూడా చూసేద్దాం, వచ్చేయండి.
అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, మన కో యూట్యూబర్ మైండ్ డైవర్షన్ స్వరూప అనమాట. తను ఫ్రెండ్స్తో వచ్చారు. ఒకరు వచ్చేసి కృష్ణవేణి గారు, ఇంకొకరు వచ్చేసి తేజ అనమాట. ప్రతి గార్డెన్ మీట్లో కూడా వీళ్ళు కలుస్తూ ఉంటారండి. చాలా సరదాగా ఉంటుంది కదా ఇలా ఫ్రెండ్స్ వస్తూ ఉంటే మన గార్డెన్ చూడడానికి కానీ మనల్ని పలకరించడానికి కానీ భలే ఉంటుంది కదా. అయితే గార్డెన్ అన్నీ కూడా చూపిస్తాను అనమాట. ఇంకా కొత్తగా విత్తనాలు అవన్నీ పెట్టాను కదా, అవన్నీ చూపిస్తున్నాను అనమాట వాళ్ళకి. సో వారితో టైం అయితే స్పెండ్ చేయడం చాలా ఆనందం అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పపాయ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చాము. మన స్వరూప కూడా ఈ పపాయ ప్లాంట్ చూద్దామని వచ్చిందనమాట. చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపించింది. సో ఆ పపాయ కోసం అయితే ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారండి దాని విత్తనాల కోసం అనమాట. అయితే ఇది మనల్ని ఊరిస్తుందండి ఒక మాటలో చెప్పాలంటే. ఒక్కొక్క కాయలో విత్తనాలు ఉంటున్నాయి, ఒక్కొక్క కాయలో విత్తనాలు అయితే ఉండట్లేదు. చాలా ఏడిపించుకొని తినేస్తుంది ఈ పపాయ ప్లాంట్ వచ్చేసి. అయితే ఇప్పుడు స్వరూప కోసిందండి పపాయ అయితే, చక్కగా తన చేతులతో harvest చేసిందనమాట. ఇదిగోండి కోస్తున్నాము, ఉంటాయా లేవా ఉంటాయా లేవా విత్తనాలు అని చెప్పి చాలా ఈగర్గా వెయిట్ చేసాము. మొత్తానికైతే విత్తనాలు లేవండి. సో విత్తనాలు లేకపోయేటప్పటికి అందరం కూడా డేలా పడిపోయాము. ఇంకా నవ్వుకున్నాం కొంతసేపు, చక్కగా ఈ రోజంతా గడిపామండి. గార్డెన్ అంతా కూడా చూసుకుంది, అలాగే ఆ హోమ్లో గార్డెన్ కూడా అంతా చూసింది. చక్కగా వీడియోస్ అయితే షేర్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ మీరు తన వీడియోలో చూసే ఉంటారు, మైండ్ డైవర్షన్ ఛానల్లో పెట్టిందనమాట. అలాగే మన బర్డ్స్తోనైతే చాలాసేపు ఆడారనమాట చాలా చక్కగా. బర్డ్స్ అయితే మంచి అట్రాక్షన్ అండి మన హోమ్కి అయితే. వచ్చిన వాళ్ళందరూ కూడా బర్డ్స్తో ఎక్కువసేపు ఆడతారనమాట. రాగానే మటుకు ఆవులకి దండం పెట్టుకొని వస్తారు ఎవరు వచ్చినా సరే. అది మటుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి అందరం కూడా కలిసి. ఇలా గార్డెనర్స్ ఎవరైనా వస్తే మటుకు ఆ రోజంతా తెలియనే తెలియదు, ఇంకా టైం ఇట్టే అయిపోతుంది అనమాట. అయ్యో ఇంత వేగ గడిచిపోయిందని అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది.
సో చూశారు కదండి ఎంత హల్చల్ చేశారో. అందరూ కూడా కలిస్తే, గార్డెన్ ఫ్రెండ్స్ అందరూ కలిస్తే భలే ఉంటుందండి, సందడి సందడి. కానీ అలాగే ఇందులో మన తేజు వచ్చింది కదండి, తేజు కూడా అక్క నేను గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తాను, నా దగ్గర కూడా కొన్ని Seeds కలెక్ట్ చేశాను, అవి మీకు ఇస్తాను, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇవ్వండి అన్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించిందండి ఇలా తిరుపతి నుంచి మనకి Seeds రావడం, అలాగే తేజు Seeds ఇవ్వడం, నేను కలెక్ట్ చేసిన Seeds. సో ఒక రకంగా చెప్పాలంటే మీరు అందరూ అదృష్టవంతులండి, మంచి బంపర్ ఆఫర్ అయితే కొట్టేశారు. ఎప్పుడూ లేదు కదా మనకి ఇలాగా. చూసారా, ఒక మంచి పని చేసేటప్పుడు అందరూ ఎలా తోడ్పడుతున్నారో మనకి. నిజమేనండి, ఒక మంచి పని చేసేటప్పుడు ఇలాగా సపోర్ట్ చేస్తుంటే, మంచిగా ఇలాగ హెల్ప్ చేస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా మనకి. ఒక మంచి ఇన్స్పిరేషన్ అండి, ఒక మంచి ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుంది అంటారు కదా, అలా అనిపించింది నాకైతే. సో ఇంకా లేట్ చేయకుండా మీరు క్యాటలాగ్ చెక్ చేసుకోండి, మీకు కావాల్సిన Seeds ఆర్డర్ పెట్టుకోండి, మిగతావన్నీ కూడా నేను పంపిస్తాను మీకు. సో వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంక ఈ టూ డేస్లోనే గివ్ అవే అనేది స్టార్ట్ చేసేస్తాను. మనకి ఎటు లేదన్నా గివ్ అవే టెన్ డేస్ అయినా పడుతుంది కాబట్టి ఇంకా ఈ టెన్ డేస్ కూడా వీడియోస్ చూడండి. సో డైలీ పెడదామన్న వీడియోస్ అసలు అవ్వట్లేదండి, చేయడానికి అవ్వట్లేదు అనమాట. ఇంకా స్కూలు టెన్త్ ఎగ్జామ్స్ ఒకటి దగ్గరకు వచ్చేసినాయి కదా, ఆ హడావిడి అయితే అయిపోతుంది. సో అందుకే డైలీ పెట్టట్లే, డే బై డే పెడుతున్నాను అనమాట. ఓకేనా? సో మరి నేను ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.